ఓం నమః శివాయ. కార్తీక పురాణం 21వ అధ్యాయము. యుద్ధంలో పురంజయుని ఓటమి. యుద్ధరంగమున దూకిన పురంజయునకు కాంబోజాది రాజులకు భయంకరమైన యుద్ధం జరుగుచున్నది. ఆ యుద్ధములో రథికుడు రథికునితోనూ, అశ్వ సైనికుడు అశ్వ సైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ ఖడ్గ, గద, బాణ, పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒకరిని మరొకరు ఢీకొనుచు హూంకరించుకొనుచు సింహనాదములు చేయుచు బేరీ దుందుబులు వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములు విజయము కొరకు పోరాడుచున్నాయి. ఆ రణభూమి నందు ఎటు చూసినా తెగిన మొండెములు, తలలు, చేతులు హాహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు ఆ మహాయుద్ధములో వీరత్వము చూపి చనిపోయిన ప్రాణులను తీసుకువెళ్ళడానికి దేవతలు పుష్పక విమానంపై వచ్చారు. భయంకరమైన ఆ యుద్ధము సూర్యాస్తమయం వరకు జరిగినది. కాంబోజాది రాజుల సైన్యము 3 అక్షౌహిణులు ఉన్న పురంజయుని సైన్యమును అతి సాహసముతో పట్టుదలతో ఎదిరించినది. పెద్ద సైన్యం ఉన్నను పురంజయునికి అపజయమే కలిగినది. ఆనాటికి యుద్ధం ముగిసినది. మెల్లగా చీకటి ఆవరిస్తున్న సమయంలో శత్రువులను తప్పించుకొని రహస్య మార్గము గుండా రాజభవనానికి వచ్చాడు. శత్రురాజులు యుద్ధభూమికి కొద్ది దూరములో డేరాలు వేసుకుని ఉన్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. రాజపురోహితుడు తమ రాజుకు వచ్చిన ఆపద తెలుసుకొని పురంజయుని వద్దకు రాగా రాజపురోహితుని చూసి మర్యాదగా నమస్కరించి ఆసనం చూపించాడు. ఆసీనుడైన బ్రాహ్మణుడు రాజుతో, రాజా, విచారించి లాభం లేదు. అధర్మ ప్రవర్తన వల్ల అపజయం పొంది బాధపడుతున్నావు. జయాపజయాలు దైవాధీనములని తెలుసుకొనుము. నీవు చింతతో కృంగిపోవద్దు. శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలనన్న సంకల్పం నీకు ఉన్నచో నా మాట విని దైవకార్యం నిర్వహించు. ఇది కార్తీక మాసము. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి. కావున స్నాన జపాది నిత్య కర్మలు చేసి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిలో దీపారాధన చేసి భక్తితో ఆడుతూ పాడుతూ భగవన్నామ స్మరణ చేయుము. ఈ విధంగా శ్రీమన్నారాయణుని సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషించి నీ శత్రువులను చంపుటకు నీకు తగిన శక్తిని ఆయన ప్రసాదిస్తాడు. కనుక రేపు ఆ విధంగా చేసి శత్రుమూకలను చెండాడి నీ రాజ్యాన్ని కాపాడుకోండి. లెమ్ము, శ్రీహరిని మదిలో తలచి నేను చెప్పినట్లు చేయుము అని హితోపదేశం చేశాడు. అపవిత్ర పవిత్ర వా నానావస్థాన్ గతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర శుచిః.
ఇది స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకవింశో అధ్యాయము 21వ రోజు పారాయణము పూర్తి అయినది.